సకల భూమి మీద సృష్టించబడిన ప్రతి పక్షికి, జీవరాశికి, ప్రతి దానికి కూడా ఆయన ఏం చేస్తున్నాడంట? అన్నింటినీ పోషిస్తున్నాడు. మానవుని కూడా ఆయనే మంచి గోధుమల చేత ఆయన మనల్ని తృప్తి పొందిస్తున్నాడు. టమాటా చదువుమా.
మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే.
ఆయనే చాలు. ఎప్పుడు తృప్తి పరుస్తాడు? ఆయన మాట విన్నప్పుడు మంచి గోధుమలతో నిన్ను తృప్తి పరుస్తాడు. ఆయన ద్వితీయోపదేశ కాండంలో అంటాడు, నువ్వు నన్ను నమ్మి నా ఆజ్ఞలు గైకొని ఉంటే నిన్ను అన్నిటికంటే ఎత్తుగా, అందరికంటే పైగా నువ్వు ఇచ్చేవాడిగా ఉంటావు కానీ పుచ్చుకునేవాడిగా ఉండవు. నీ పంట సమృద్ధిగా పండుద్ది, నీ కొట్లలో ధాన్యం ఉంటుంది, నువ్వు బయటికి వెళ్ళి నా లోనికి వచ్చి నా ఆశీర్వదించబడతావు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. మంచి గోధుమల చేత మనం తృప్తిపరచబడాలి అంటే మనం ఏం చేయాలి? ఆయన్ని నమ్మాలి. ఏం చేయాలి? ఆయన్ని నమ్మాలి. యెహోవాయే దేవుడని ఏం చేయాలి? నమ్మాలి, విశ్వాసం ఉంచాలి, ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు. ఇప్పుడు మూడు విషయాల్లో మనము ఏమి చెప్పండి మీరు త్వర త్వరగా.
యెహోవాయే దేవుడని నమ్మాలి.
ఏం తెలుసుకోవాలి మొదటిగా?
యెహోవాయే దేవుడు.
మనల్ని ఎవరు సృష్టించాడు? ఎవరు సృష్టించారండి? దేవుడు సృష్టించాడా? మా అమ్మ మా నాన్న కన్నారు కాబట్టి వాళ్ళే దేవతలు అనుకోవడం కరెక్టే అనుకుంటున్నారా మీరు? కాదు. వారి గర్భాన్ని తెరిచి కూడా దేవుడు ఆ బహుమానాన్ని ఇస్తేనే నువ్వు నేను భూమి మీద ఉన్నాం. హల్లెలూయా. అర్థమవుతుందా? ఆయన ఇస్తేనే మనం భూమి పైకి వచ్చాము. మన సొంతగా మనకు రాలా. తల్లిదండ్రులు ఏదో చాలా చేస్తున్నారు ప్రయత్నాలు, కానీ పిల్లలు పుట్టట్లా. ఎందుకని? దేవుని బహుమానమే మనము మన తల్లిదండ్రులకి. అర్థమవుతుందా? మన స్వశక్తి కాదు, మన సొంత ఆలోచన కాదు. దేవుని కృప లేని ఏ మానవుడి భూమిపైకి రాలేడు, అది అసాధ్యము. అందుకే దేవుని సృష్టి అయి మనం ఉన్నాము. మూడవదిగా మనము ఆయన వారము. ఎవరి వారము? గుర్తుపెట్టుకోవాలి ఈ మాట, ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. మనం ఎవరి వారమై ఉన్నాం? మనము దేవుని ప్రజలమై ఉన్నాం. ఇది ఎప్పుడు మనకు గుర్తుంటే ఏ పొరపాటు కూడా మానవుడు చేయలేడు, ఏ తప్పును కూడా మానవుడు కల్లో కూడా ఊహించుకోలేడు. ఎందుకు? అమ్మో మనము దేవుని ప్రజ అయి ఉన్నాము, దేవుని వారమై ఉన్నాము, దేవుని వారసులమై ఉన్నాము, పరలోక రాజ్యములో స్థానము కలిగిన వారమై ఉన్నాము అని ప్రతి బిడ్డ నమ్మకం కలిగి నమ్మకం ఉంచితే ఏ బిడ్డ కూడా పొరపాటు తప్పు గాని ఏది చేయలేదు, అది అసాధ్యం. ఎందుకంటే మనము దేవుని సొత్తై ఉన్నాము, దేవుని ప్రజలై ఉన్నాము. ఎందుకంటే ఇక్కడ